నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే టయోటా ఇన్నోవా క్రిస్టా వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ఎక్సలెంట్ కారు, అన్ని బాగున్నాయి. కాకపోతే ఒక చిన్న మైనస్ కూడా ఉంది. మైనస్ ఏంటి ప్లస్ ఏంటి రెండు కూడా చెప్తాను. రైట్, ఇంకా అయితే మోడల్ చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point four Z variant అండి. Manual gears, two point four Z manual gears. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Every one kilometre showroom track ఉంది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో పడబెట్టానే కావాలంటే కూడా మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ పీడిఎఫ్ ఫైల్ కూడా నా దగ్గర అయితే ఉంది, మీకు కావాలంటే పంపిస్తాను. ఇంకా దీంట్లో బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కాకపోతే ఈ ఫ్రంట్ బంపర్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి, ఈ రెండు కూడా రీప్లేస్ అయినాయి. అది కూడా షోరూంలోనే. మామూలుగా ఢిల్లీలో అటు ఇటు వెళ్తూ ఉంటే ఏదైనా సడన్ బ్రేక్లు వేసినప్పుడు తగులుతూనే ఉంటాం, కామన్ అది. ఈ ఫ్రంట్ బంపర్ ఒకటి, ఈ ఫెండర్ ఒకటి, ఈ రెండు కూడా షోరూంలోనే రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయిందండి, అది కూడా షోరూమ్ హిస్టరీలోనే ఉంది. అంతకు మించి hundred percent non accidental vehicle, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. ఈ ఫ్రంట్ పార్ట్ ఒక్కటి వదిలేసి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Two point four Z variant, first owner vehicle అండి. ఇది విఐపి నెంబరు. ఈ నెంబర్తో పాటు మనకైతే ఎన్ఓసి రాదండి. ఈ నెంబర్ రిటర్న్ చేసుకొని మనకి వేరే నెంబర్ తోటి అయితే ఎన్ఓసి తీసిస్తారు. Grey colour vehicle, two thousand eighteen పదకొండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ అండి. ఇది చూసుకోవచ్చు. ఈ ఫెండర్ ఒకటి ప్లస్ ఈ బంపర్ ఒకటి, ఈ రెండు కూడా షోరూంలోనే రీప్లేస్ చేసుకున్నారు. ఫ్రంట్ గ్లాస్ కూడా టయోటాది, కంప కావాలంటే చూసుకోవచ్చు. అంతకు మించి ఇంకా బండికి ఎటువంటి దెబ్బలు కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. టైర్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Grey colour vehicle. Sorry, ఇది జెడ్ వేరియంట్ కాబట్టి దీనికి నైన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది. ఎనభై ఐదు వేల రెండు వందల రెండు కిలోమీటర్లు అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి. క్రూజ్ కంట్రోల్తో సహా ఎవ్రీ వన్. ఇంకా ఒకటి ఉంది ఫీచర్, ఒకటి లేదని ఉండదు. ఎయిర్ బ్యాగ్స్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా లెదర్ సీట్ కవర్లు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చండి.
టూ పాయింట్ ఫోర్ జెడ్ ఇది విఐపి నెంబర్. ఈ రిటర్న్ ఈ నెంబర్ అయితే రిటర్న్ తీసుకుంటారు వాళ్ళు. తీసుకొని మనకి వేరే నెంబర్ వేసి ఇచ్చి కొత్త ఆర్సీ వస్తుంది. దాంతోపాటు మనకి ఎన్ఓసి తీసిస్తారు. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఇరా భయ్య, ఇరా బానెట్ ఓపెన్ గారు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంజన్ కూడా చూసుకోవచ్చు, మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్ అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four Z manual gears, first owner vehicle, front bumper fender ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ రెండు వదిలేసి మిగతాదంతా బండి మొత్తం ఒరిజినల్. టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Showroom history కూడా ప్రతి ఒక్కటి కూడా నా దగ్గర ఉంది. నేను ఏదైతే రీప్లేస్ అయితే చెప్పానో అవన్నీ కూడా షోరూంలో ఉన్నాయి. కావాలంటే మీరు ఆ పీడిఎఫ్ ఫైల్లో కూడా రికార్డ్స్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.